నేనేం చెప్పాలి
నువ్వే చెప్పా, నాకు చెప్పేది నేను చెప్పాను. ఓపెన్ సీక్రెట్ ఇది ఏమన్నా సీక్రెట్ ఏమన్నా దీంట్లో విషయం అదే కదా.
నేను చెప్పేది
నీకు ఉన్న చెప్తా, నువ్వు సీరియస్ అయ్యి మొన్న కానీ నేను చెప్పేది నువ్వు బయట వచ్చి ఇంత అమౌంట్ ఇస్తాను, ఏదో ఒకటి చెయ్యి, నాకు నాకు కావాలని చెప్పారు.
నేనేం మాట్లాడను ఇప్పుడు.
నువ్వు ఏదైనా ఇచ్చి ఇచ్చి తలుచుకుంటే ఈ లేదంటే ఆయన చెప్పేది చెప్తా.
నేను చెప్పేది ఏంటంటే
నేను నేను మధ్యవర్తనే కానీ నా సొంతంగా నా డబ్బులు ఏం పడలే. ఆయన అయినా సరే కానీ ఆయన సొంతంగా తీసుకోడు ఏ రూపాయి ఇచ్చింది పార్టీకి ఇస్తాడు కానీ సొంతగా అయితే తీసుకోవడానికి స్తోమత లేదు, నేను నాకు లేదు.
ఇప్పుడు నువ్వు చెప్పేది ఏంటంటే
మా మధ్యలో దాపరికం అయితే ఏది ఉండదు, అది నువ్వు కూడా తెలుసు, నువ్వే విన్నావు. ఏదైనా ఉంటే మాట నాయనతో మాట్లాడని చెప్పాడు
అది నువ్వు ఫోన్ చేసి బాబుడికి ఇచ్చావు.
బాబు. ఇస్తే అది ఉంటే నాయన మాట్లాడతాడు, నాకు చెప్పన్నాడు.
ఆయన ఏమంటే ఏమన్నా ఉంటే రేషన్ రేషన్ విషయం ఏమంటే బాబు నాగేంద్ర
దాంట్లో దాపరికం ఏమైనా ఉందా? నా సంపద నాకు మిగిలితే చాలు మీకు ఉన్న వాస్తవం చెప్తానన్నా. బాబు ఏమంటాడంటే ఏం లే, ఉన్న వాస్తవం చెప్తాడా.
ఇప్పుడు ఏంది విషయం చెప్తే అసలు నువ్వు పూర్తిగా అసలు
ఇప్పుడు మీ మీ నువ్వు అనుకుంది నీకు సెటిల్ చేస్తాము, దానికి ఎంత ఇస్తావు?
ఎంత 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 ఈ బాధలు
మనిషి పార్టీలో వాళ్ళని వీళ్ళని నిన్న చూస్తే నువ్వు నమ్ముతావు, నువ్వు నమ్ము. ఎమ్మెల్యే కాడ కూర్చుంటే ముందు ముజిబుని తీసిమన్నారు ఇద్దరు వ్యక్తులు. చెప్తా నమ్ముతావు నువ్వా?
నాకు తెలియదు.
నిన్న పది మందిలో ముజిబుని తీసిమన్నారు. నాకేం అర్థం కాదు, నాకు కొంచెం బ్లైండ్. ఇప్పుడు సపోజ్ నేను అనుకో, నువ్వే అనుకో, ఒరే మన ఇక్కడ మాట్లాడని చెప్పి మన ఇద్దరం మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడిపోతుంది. ఉదయం నేను బైక్లో ఎక్కించుకోపోయాను నేను సాయంత్రం ఏదో పని మీద, నాగేంద్ర దీంట్లో కాంప్రమైజ్ కాబోకని చెప్పి పేరుగా చెప్తాను నేను అన్ని అయిపోయిన తర్వాత. అర్థం కావటం వల్ల కానీ ఎన్ని సెట్ చేస్తాను నువ్వు అపార్థం చేసుకుని తిరిగిపోతున్నాడు, ఇంత అమౌంట్ ఇస్తున్నాడు, అసలు ఏందో మాట్లాడు. ఒకటి ఎప్పుడేం గుర్తుపెట్టుకో, అమౌంట్ పార్టీ ఆయన నష్టపోతున్నాడు చాలా వరకు. రెండు ఎలక్షన్ నష్టపోతున్నాడు. నాకు ఇంకా పోటీ అనేది లేదు,
బాబులంటే పోటీ అనేది లేదు.
పోటీ అనేది నాకు వద్దు, నష్టపోయి ఉండా నేనైతే మనీ పాయింట్, కానీ మూడో వ్యక్తి తెలియదు, ఇది పొజిషన్ అన్నాడు.
రెండు ఎలక్షన్లో నష్టపోయినాడు.
దాన్ని బట్టి నువ్వే చెప్పు, దాంట్లో నువ్వేమంటావు?
అట్ట కాదు,
చెప్పండి, చిన్న వాస్తవం. నువ్వు ఎంత ఇవ్వాలంటే చెప్పు, దాన్ని బట్టి బాబాయ్ చెప్తా.
అట్టగా అట్ట కాదు బా, నువ్వు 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 అడుగు.
దాన్ని బట్టి ఎంత ఫైనల్
మేడం ప్రోగ్రామ్ ఉంది రెండు మూడు నెలల్లో భారీ ఎత్తునగా ఉన్న వస్తాను చెప్తాను నేను. నువ్వు ఏది అమౌంట్ ఎంత ఇస్తావు చెప్పు, దానికి ఎంత ఇస్తావు, దీనికి ఎంత ఇస్తావు చెప్తే లేదు. కమ్మి రెండు కమ్యూనిటీ ఎంత ఏంది ఎట్టంది ఇల్లు నువ్వు తీసుకో, నేను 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 చెప్తాను నీకు.
ఎట్టదే
మీ తమ్ముడే ఒప్పుకోవటం నేనైతే సెట్ చేస్తా. దాంట్లో డబ్బులు కూడా అడగమన్నావు, అడగతా దానికని. సురేష నీ ఫేవర్గా నేను మాట్లాడుతున్నా, పదిసార్లు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, శాపాలు చేస్తున్నావు నువ్వు.
అవును, అదే
నేను ఉన్న వాస్తవం చెప్తున్నా, నాకైతే నచ్చలే.
మొన్న జరిగింది ఫేవరే లేదు
కానీ ఏం చేస్తా, సర్దుకోపోతున్నా.
ఇప్పుడు సరేలే, సరే అదే
మొన్నగాడు సర్దుకున్నా నేను. పెట్టుకుంటే సెటిల్ అయిపోవాలి. మీ తమ్ముడికి ఎక్కడ నేను కాలు పట్టుకుంటానో లేకపోతే ఏమైనా పట్టుకుంటానో నీ ఇష్టం అది.
దూరం అవసరం నాకు.
లే నేను మధ్యలో భలే నలిగిపోతాను.
ఆపమంటే ఆపేద్దాం.
నేను సురేష్ చెప్పి ఆ రోజు, నేను నిజాలు చెప్తే నేను నా మీద నువ్వు కాపాడుతున్నావు, ఆడు చెప్తే నన్ను అన్యాయం చేశానని చెప్పి మీ తమ్ముడు అడుగుతున్నాడు. బాబులు ఇటు కాదు ఏం చెప్పాలి చెప్పు. ఎక్కువ శాతం ఫేవర్ బా మీ ముజి ఆఫీస్కే ఉంది. నీకు చెప్తే నీకు మీ తమ్ముడు బాగా అయినా టీడీపీ అధికారంలో ఎన్ని రోజులైనా ఉన్నా సరే నీ జోలికి ఎవరు రారు. ఇంకా నేను హామీ ఇస్తున్నాను దానికి.
మనం పర్సనల్గా చెప్తాం.
సరే రేషన్ విషయాలు కానీ ఎంత ఇస్తారా?
రేషన్ విషయంలో వాయిస్ నువ్వు ఎవరికైనా ఇస్తావో ఈవో పైకి వచ్చి అర మాట్లాడతాం, డూమ్ డామ్ అని చెప్తాం. నీ బాగా నువ్వు చేసుకుంటావు. పబ్లిక్ లో చెప్పాల్సింది రాజకీయం. ఎందుకంటే నేను ఎలక్షన్ నిలబడాలి, నాలుగు చెప్తాం, అది నీ ఇష్టం. అది
రేపు అన్న ఎంపీటీసీకి రెడీ అయిపోయాడు.
వాళ్ళు ఇప్పుడు సురేష్ వచ్చి అడుగుతాడు, నాకు ఒక పేరు రాలేదని వచ్చి అడగతాం, అట్టేలా అయ్యి అని చెప్తాం, ఏదో కారణం చెప్తాం. అంటే చిన్న రాజకీయ తిక్కులు అయ్యి అది నువ్వు ఎట్లా చేసుకుంటావు నీ ఇష్టం. కానీ జాబ్ గురించి కానీ నీకు ఎన్న వేళ మేము సపోర్ట్ చేస్తాం. ఎవడు గంగారంలో ఎవడైనా సపోర్ట్ చేయలేదు.
సరేనబ్బా,
నువ్వే చెప్పు. నాకైతే పర్సనల్ గా కొంచెం నేను సెట్ చేస్తున్నా కాబట్టి దాంట్లో బాబాయ్కి నాకు ఉండదు.
అవన్నీ కాదు, అవన్నీ నాకొద్దు. అది నువ్వు తీసుకుంటావా బాబాయికి ఇస్తావా అవన్నీ నాకొద్దు అంతని చెప్పేస్తే నీకు ఇచ్చేస్తా. ఒక మాట ఏమో తెలియదు అసలు. అంతే, ఇంకో ఇంకా మన ముగ్గురు మధ్యలో ఉంటాం ఎవరు అంతే.
సురేష్
అది మూడో మంది తెలియకూడదు ఇవన్నీ.
తెలియకూడదు. మూడో అంటే మన ముగ్గురు, మూడో నువ్వే,
ముగ్గురు ఉన్నాడు
నేను ఇప్పుడే మరి అన్ని మర్చిపోయాను, ఇది కూడా మర్చిపోతాను నేను.
నలుగురు ఉన్నారు.
నాకు గుర్తున్న వాళ్ళు ఇవన్నీ గుర్తుంటే తినుకుంటాను.
రోజులు కానీ బాబాయ్ ఉన్న రోజులు కానీ నీ జోలికైతే ఎవ్వరు రారు. ఫిక్స్. నువ్వు ఏవైనా ఏవైనా అవి అవినీతి అనే చెయ్యి. సపోజ్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా,
ఒక చిన్న అమౌంట్ కట్టు.
అవినీతి ఎట్లయినా చేసుకో, మేమైతే తేలి చూపిస్తే మేమైతే కవర్ చేయగలుగుతాం. అది నువ్వే నీవు నువ్వు నిర్ణయించుకో. నేను చెప్పేది నేను, వాళ్ళు వచ్చి మూడు లక్షలు ఇస్తున్నారు, ఉన్న వాస్తవం చెప్తున్నా.
మహేష్ చెప్తా.
నువ్వు ఎంత ఇది తెలుసుకుంటావో అది చెప్పు, నేను అది కూడా ఫేవర్ చేయగలుగుతా.
ఓ పాసు బాత్రూమ్ అంత ఫ్రీ అయింది కదా.
వాళ్ళైతే నాకు ఇచ్చి నేను ఇస్తా అని చెప్పడు.
నేను మటన్ తినచ్చులా,
మనుషులు చెప్తాను, రాత్రి నా బయటలో విమర్శించిన వాళ్ళు చెప్తాను, అన్ని పేర్లు చెప్తా.
ఫ్రీగానే ఉన్నా.
అంతే, బయట రావద్దు మన ముగ్గురులో తప్ప, బాబాయ్ గారు తెలియకూడదు. డబ్బులు విషయం అయితే అక్కడ తెలుస్తుంది, దాని గురించి నేను మాట్లాడను.
ఉన్నారా వెళ్ళిపోయారా
ఎందుకంటే నేను ఒక్కడు నీ మీద కోపం అనుకుంటావు, కానీ
శ్రీకాంత్
చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం కొంచెం
వాళ్ళిద్దరు
అంత నా పరిస్థితి లేదు ఇప్పుడు, నీకు తెలిసింది ఏం ఏం లేదు.
పగడబంది. అది నీ ఇష్టం, నేను చెప్పకూడదు. అది అది శ్రేష చెప్తున్నాను.
నాగేంద్ర ఏమంటున్నా అంటే వాళ్ళు ఎవరు మూడు లక్షలు చెప్పారంట,
మూడే.
అదిగో
రేషన్ మాకు ఇప్పిస్తే మూడు లక్షలు ఇస్తాం అని చెప్పారంట.
నేను చెప్పాలనుకున్నా అదే, కానీ వాళ్ళు అర్థం చెప్తాడు కూడా.
నా పొజిషన్ ఏంటంటే, నా పొజిషన్ నీకు తెలిసింది ఏం కాదు, నేనైతే అంత తెచ్చుకోలేను.
అవును అదే ఇప్పుడు చెప్పారు కదా.
పదివేలు కావచ్చు, లైఫ్ లాంగ్ కావచ్చు, మేమైతే ఎంత కావచ్చు.
ఇప్పుడు బాబు రెడ్డితో మాట్లాడేది ఏముందిలే, ఇప్పుడు బాబు రెడ్డి పంపించారు కదా ఆయన, ఆయన మాడమని నాగేంద్రతో మాడమని బాబు రెడ్డి చెప్పేశారు ఫోన్లోనే.
అంతే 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 అది చెప్తాడు మరి మాకు ఫైనల్ చేసుకుని
ఇప్పుడు ఎంత
నేను అదే ఫైనల్ ఏదైనా చేసుకుంటే ఉన్న వాసన చెప్తుంటే అది ఐదేళ్ళు
పోతాం.
నా కాడ ఆ సినిమా లేదు నాకు, మీరు అంత లేదు నాకు అసలు.
కావచ్చు, పదేళ్ళు కావచ్చు. నేను చెప్పేది నేను చెప్పేది ఫస్ట్ ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, లైఫ్ లాంగ్ కావచ్చు.
అది పెట్టేసి పక్కన పెట్టేసి దాని గురించి.
టీడీపీ తరఫున బాబు రెడ్డి నేను రెండు రోజులు నీ జోలికైతే ఎవరు రాడు. ఇంకా నేను చెప్పేది ఎంత, అది పదివేలు కానీ ఇరవై వేలు కానీ ఇరవై వేలు కావచ్చు, ఎంతైనా కావచ్చు, అది నేనైతే తీసుకుంటాను. అది లక్ష తొంభైలో రెండు లక్షలు ఇచ్చేయమని.
ఏది కాదు
ఉన్న ఓపెన్ చేస్తున్నా, రెండు ఇచ్చేసి
నా తరపున మాట్లాడుతాను. ఇంకా నేను చాలా బాధల్లో ఉండా,
నువ్వు చెప్పు ఫైనల్ గా. దాన్ని తీసేసి అది వచ్చిన పదో ఇరవయో ఇంకొక నేను మాట డీల్ చేశాను కాబట్టి నాకు ఎంత పదిహేను ఉండాలి కదా, ఇరవై ఉండాలి కదా, ముప్పై ఉండాలి కదా.
నేను చాలా బాధల్లో ఉండా నాగేంద్ర. నా వల్ల
నువ్వేం మాట్లాడుకోకు, రెండు లక్షలు చూస్తే ఎట్లా అవుతుంది?
నా వల్ల కాదబ్బా, మళ్ళీ మాట ఇచ్చి అసహ్యంగా ఉంటుంది. నా పొజిషన్ బాగాలేదు, నేను అడుక్కుంటున్నా మిమ్మల్ని, నేను మిమ్మల్ని అడుక్కుంటా ఉండా.
నేను ఆయనకి చెప్పుకుంటాను అనుకుంటాను కదా, మూడు లక్షలు ఎన్ని తీసుకోద్దు ఒకటన్నా కదా ఇంకొకటి చేసుకో, అదేదో ఒకటో రెండో మూడో ఎంత ఇస్తే అది నాకు అని చెప్పండి.
నా స్తోమత అప్పటికే అదిరిపోతుంది. నేను పిల్లకాయలకి ఏం కట్టలా, పిల్లకాయలకి కూడా స్కూల్లో.
ముజీఫా లైఫ్ లాంగ్ నువ్వు ఎంత ఇది చేస్తావు చేసుకో, నిన్ను అడిగే నాదుడు ఉన్నాడు అని చెప్పాను నేను.
నువ్వు చెప్పే ఏంటంటే జనాలు బియ్యం అంటావు అట్ట కాదు, మనం ఆ పని ఎప్పుడు చేయలే.
నువ్వు ఎట్టేం చేసుకో నాకు సంబంధం లేదు.
నువ్వు చెప్పి నువ్వు
అలాంటి కంప్లైంట్ వస్తే అది మేము హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పా.
సరే నువ్వు అన్ని చెప్పే బాగానే ఉంది,
ఇంతకు మించి ఎవరైనా చెప్తారా? చెప్పరు ఎవరు.
చెప్పే పోదు ఒక్కటే ఒక మాట అంతే.
నువ్వు ఉన్న రోజులు కానీ టీడీపీ ఉన్న రోజులు నీ జోలికి అయితే ఒక్క వస్తే నేను హామీ దానికి
ఫస్ట్ సరే నేను చెప్పా చెప్పేది నేను, వాళ్ళు ఎవరో వస్తున్నారు మూడు లక్షలు తీసుకొచ్చారు మాకు స్టోరీ ఇవ్వమని చెప్పారు, అంటే బాగానే ఉంది.
సరే నువ్వు చెప్తున్న విషయం చెప్పు.
మీరు ఎవరిని చెప్తున్నారు నేను చెప్పడం లే, నాకు ఆ డబ్బులు లేవు, నేను మొత్తం ఇల్లు వాకిలి మొత్తం అమ్మేసుకున్నా, నేను నా పొజిషన్ బాగాలేదు,
అది మనకు తెలుసులే.
మాట్లాడకూడదు.
మళ్ళీ కాదంట నేను.
ఇది చూడు, నీకు
నాకు
చెప్పే నా చెప్పే చెప్పే కాదన్నా
ఇంతకు మించి ఏం చెప్పాను
చెప్పులే.
చెప్పే చెప్పే
ఇప్పుడు? కాదనవద్దు ఇంకా
అనలే కాదనలే చెప్పే
ఫైనల్. ఇంకా మళ్ళీ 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 నిన్ను నన్ను అపార్థం చేసుకోవద్దు ఏమొద్దు.
చెప్పే.
మళ్ళీ ఆయనకి నేను ఎక్కడ మేనేజ్ చేసుకుంటా ఉన్న వాస్తవం చెప్తాను నేను ఈరోజు. ఆడిచ్చే పదో ఇరవై ముప్పయో మన హ్యాండ్ ఓవర్ పదో కానీ ఇరవై కానీ ముప్పై ఎంత అయితే అంత. ఫస్ట్ పాయింట్ సురేష్ బాగా నువ్వు లక్షిస్తాను ఈ నేను కాదన్నాను, కానీ ఇంకొక యాభై వేలు వేసుకొని ఎన్ని నెలలకి ఇస్తావు చెప్పు. అది ఐదు నెలలకి ఇస్తావా?
లక్ష యాభై వేలు ఫైనల్ చేయంటున్నాడు.
ఫైనల్ ఒకటిన్నర లక్ష చేసి.